వాన రాకడయును ప్రాణంబు పోకడ కానబడవెంత ఘనునకైనా కానబడిన మీద కలియెట్లు నడసురా విశ్వద అభిరామ వినురవేమా. మనకు సామెత, వాన రాకడ ప్రాణం పోకడ ఎవరికీ తెలియదు అని. అది ఒకానొక ప్రాచీన కాలంలో, అంటే ఈ వేమన శతకం పుట్టిన కాలంలో, వేమన పద్యాలు రాసిన కాలంలో వాన రాకడ అనేది తెలియకపోవచ్చు, ప్రాణం పోకడ అనేది మాత్రం తెలియకపోవచ్చు. కానీ ఇవాళ అట్లా లేదు. వాన రాకడ అంటే ఖచ్చితంగా మనకి మూడు నాలుగు రోజుల ముందే తెలుస్తున్నాయి. శాటిలైట్లు ప్రయోగించి ప్రతి దేశము ఆ వాతావరణ పరిస్థితుల ప్రభావం ముందే తెలుస్తుంది. వర్షం ఎప్పుడు వస్తుంది, ఏ ఏ ప్రాంతాల్లో వస్తుంది, ఎంత వేగంగా వస్తుంది, ఎంత పరిమాణంలో వస్తుంది, ఎన్ని గంటలు కురుస్తుంది అని ఇంత విపులంగా మనకు వాతావరణ శాఖ తెలియజేస్తున్నది. పూర్వపు రోజుల్లో అయితే వాన రాకడా ప్రాణం పోకడా తెలియదు తెలియదు అంటే తెలియదు అంతే. అప్పట్లో ఇంత సాంకేతిక అభివృద్ధి లేదు. ఇప్పుడు సాంకేతికంగా మనం చాలా అభివృద్ధి చెందాం. పైన ఉపగ్రహాలను ప్రయోగించి ఉపగ్రహాలు మనం ఇప్పుడు వర్షం వస్తే మరి వాగులు వంకలు ఎటు పారుతున్నాయో చెప్తుంది. అట్లాగే కొండ చర్యలు విరిగి పడుతుంటే విరిగిపడే ముందే చెప్తుంది, ఇక్కడ ఇక్కడ కొండ చర్యలు విరిగి విరిగిపడేటట్లున్నాయి, కొంచెం కొంచెం కదులుతున్నాయి నీళ్లు ఎక్కువగా ప్రవహించటం వల్ల అని ముందుగానే తెలియజేస్తుంది. కాబట్టి వాన రాకడా అనేది ఇవాళ సరికాదు, ఒకప్పుడు అది కరెక్టే. వాన రాకడా ప్రాణం పోకడా తెలియదు. ప్రాణం పోకడ కూడా మనకు దాదాపుగా అంచనాకి అందుతున్నది ఇప్పుడు ఇప్పుడు ఇప్పట్లో పరిస్థితుల్లో. ఎందుకంటే మరి హాస్పిటల్ ఈ వైద్య విద్య చాలా అభివృద్ధి చెందడం వల్ల, సాంకేతికంగా చాలా అభివృద్ధి చెందడం వల్ల మరి ప్రాణం పోకడ అనేది ఒక ఇరవై నాలుగు గంటలు ముందుగానే చెప్తున్నారు. ఇది ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ చెప్పలేము, లేదా ఇరవై నాలుగు గంటల్లో కంటే ఎక్కువ బ్రతకపోవచ్చు అని ముందుగానే మనకు వైద్య విద్య అభివృద్ధి చెందడం వల్ల, సాంకేతికంగా అన్ని పరి పరికరాలు మనకు అందుబాటులో ఉండటం వల్ల పెద్ద పెద్ద వైద్యశాలలలో ప్రాణం పోయే విషయం కూడా ముందుగానే చెప్తున్నారు. ఇది ఫలానా జబ్బు వల్ల హార్ట్ అటాక్ అయితే ఇట్లా, లేదా ఇతర జబ్బులు ఏదైనా అయితే ఆ జబ్బులకు సంబంధించి ఆ తీవ్రతను బట్టి మనిషి యొక్క ఆరోగ్య పరిస్థితిని పరికరాల ద్వారా కనుక్కొని ఇది రక్త ప్రసరణ, అట్లాగే హార్ట్ బీట్, అట్లాగే బ్రెయిన్ మూమెంటు, ఈ మూడింటిని కనుక్కొని ఇది ఇరవై నాలుగు గంటల్లో కంటే ఎక్కువ బ్రతకపోవచ్చు, లేకపోతే ఇరవై నాలుగు గంటలు బ్రతకవచ్చు, ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ మనం ఇంకా చెప్పలేము. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే సాంకేతిక అభివృద్ధి చెందడం వల్ల మనకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ చాలా రావడం వల్ల, ఇవాళ వైద్య విద్య కూడా చాలా అందు అందుబాటులో ఉండటం వల్ల మనిషికి ప్రాణం పోయే విషయం కూడా తెలియజేస్తున్నారు. విత్తము గలవాని వీపున పుండైన వసుధలోన చాలా వార్తకెక్కు, పేదవాని ఇంట పెండ్లైన ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమ. ఇది కూడా, ఈ పద్యం కూడా డబ్బులున్న వాడికైతే, అంటే ధనం బాగా ఉంటే లోకంలో ధనవంతుడికి వీపు మీద పుండు పుట్టినా కానీ అది తొందరగా లోకమంతా తెలిసిపోతుంది, పెద్ద వార్తగా ప్రచారం అవుతుంది. అది ఈ రోజుల్లో కూడా ఉన్నది ఆ పరిస్థితి. ఎందుకంటే ఎవరికైనా చిన్న స్వస్తి చేస్తే ఆ సుస్థి చేస్తే వాళ్ళు ఆసుపత్రికి వెళితే అది టీవీలో చూపిస్తూ ఇవాళ సుస్థి చేసింది, ఆసుపత్రిలో చేరారు, నిలకడగానే ఉన్నది అని ఇట్లా చెప్తుంటుంటారు. ఈ ధనవంతులకి ఈ ఈ వార్త అనేది ఇవాళ కూడా ఉన్నది. ఏ ఇది వీపున పుండు కాదు, మామూలుగా ఏదైనా ఏ చిన్న అస్వస్థత కలిగినా ఈరోజు కూడా ఆ వార్తలు అట్లనే వస్తున్నాయి. పేదవాని ఇంట్లో అయితే పేదవాని ఇంట్లో పెండ్లైన ఎరుగురు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే వాడు పేదవాడి ఇంట్లో పెండ్లి కూడా ఏది ఒక ఫంక్షన్ హాల్స్లో చేసుకుంటున్నారు. ఆ ఫంక్షన్ హాల్లో చేసుకోవటం వల్ల ముందుగానే ఇన్విటేషన్ పంచిపెట్టుకుంటున్నారు, అందరికీ తెలుస్తుంది, పెద్దవాళ్ళని కూడా పిలుస్తున్నారు. కాబట్టి ఇది కూడా ఆ రోజులకు సంబంధించిన వార్త అయితేనే బాగుంది. ఆ రోజులకు సంబంధించిన వార్త ఆ రోజుల్లో సాంకేతిక అభివృద్ధి లేని రోజులు కాబట్టి ఆ రోజుల్లో ఉంది. అయితే ఈ ధనం గల వాళ్ళ వార్త మాత్రం ఈ రోజుల్లో, ఆ రోజుల్లో ఎట్లా ఉంది ఈ రోజుల్లో కూడా అంతే ఉన్నది. పేదవాని ఇంట్లో పెండ్లి అనేది మాత్రం ఇవాళ అందరికీ పేదవాని ఇంట్లో పెండ్లి ధనవంతుడికి తెలుస్తుంది, పేదవాడికి తెలుస్తుంది, పక్క పేదవాడికి తెలుస్తుంది. కొన్ని ఊర్లకు ఊర్లు ముందుగానే పెండ్లి పత్రికలు వేసుకొని పంచి పంచిపెట్టుకోవడం, ఆ పంచిపెట్టుకోవడం వల్ల పూర్వపు రోజులంటే ఏదో మనిషి పోయి చెప్పి వచ్చేవాడు, పలానా ఊర్లో చుట్టాలున్న ఊర్లన్నింటికి తిరిగి ఒక మనిషి వెళ్ళి ఇట్లా పెండ్లి జరుగుతుంది, మీరు పలానా రోజు రావాలి రావాలని చెప్పి వచ్చేవాడు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఏంటంటే పత్రికలు వేస్తున్నారు, పెళ్లి పత్రికలు వేసి అన్ని చోట్ల పంపిస్తారు. ఇంకా లేటెస్ట్గా అయితే వాట్సాప్లో పెట్టి పంపిస్తున్నారు. పెళ్లి పత్రికలు కూడా వాట్సాప్లో పెట్టి చూడండి చూసుకోండి అని పంపిస్తున్నారు. ఓకే, ఇది కాబట్టి ధనానికి మహత్యం ఉంది అనేది, ధనానికి ఇవాళ కూడా మహత్యం ఉన్నది. విద్య లేనివాడు విద్య ఆధికుల చెంత ఉండినంత పండితుండుగాడు, కొలని హంసల కడ కొక్కెరయున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. మనకి విద్య లేనివాడు విద్యాధికుల దగ్గర ఉండడము అనేది ఆ రోజు చూస్తున్నాము, ఈ రోజు కూడా చూస్తున్నాం. విద్యాధికుల దగ్గర, అట్లాగే అధికారం ఉన్న వాళ్ళ దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర రాజకీయ నాయకుల దగ్గర అట్లాగే అధికారుల దగ్గర, మరి విద్యాధికుల దగ్గర కొంత, విద్యాధికుల దగ్గర కంటే కూడా అధికారం దగ్గర వాళ్ళు రాజకీయ నాయకుల దగ్గర తిరుగుతుంటారు. వీళ్ళందరికీ చదువు వస్తుంది అంటే చదువు రాదు, కానీ వీళ్ళకి లోక జ్ఞానం ఉంటుంది. ఏది ఆ ఎమ్మెల్యేలందరి గురించి ఆ అధికారుల చెత్త ఉన్నంత మాత్రాన విద్య లేనివాడు విద్యాధికుడి దగ్గర ఉంటే పండితుడు అవుతాడంటే కాడు. ఎట్లా అంటే కొలను ఉంటుంది, నీళ్ల కొలను. నీళ్ల కొలంలో ఎక్కువ హంసలు తిరుగుతూ ఉంటాయి. హంసలు వాటి ఆహారం కోసం తిరుగుతూ ఉంటాయి. హంసలు ఎక్కువ కొలంలో, కొలను అంటే నిలకడ నీరు నీటిలోనే ఉంటాయి అవి. ఆ నిలకడ నీటిలో హంసలు వచ్చి ఎక్కడెక్కడ నుంచో వచ్చి నిలకడ నీరు చోట దిగుతాయి. వాటిల్లో కొంగలు కూడా ఉంటాయి. కొక్కెరంటే కొంగ కొంగలు కూడా ఉంటాయి. కొంగలు వాటి ఆహారం కోసం అటు తిరుగుతుంటాయి. హంసలు ఎక్కువగా ఉన్న మరి కొలంలో కూడా కొక్కెర ఉంటుంది. కొక్కెర ఉంటే ఉన్నంత మాత్రానే అది ఆ కొంగ హంస కాదు కదా. హంసల మధ్యలో కొంగ ఉన్నంత మాత్రాన ఆ కొంగని హంస అనలేం కదా. హంస కొంగని కొంగే అంటారు. అట్లాగే విద్యాధికుడి దగ్గర విద్య లేనివాడు ఉన్నా కానీ వాడు పండితుడు కాలేడు, వాడు విద్య లేనివాడే అంటారు. వేము పాలుబోసి వేయేండ్లు పెంచిన చేదు విరిగి తీపి చందబోదు, ఓగు నోగెగాక ఉచితజ్ఞుడెటులవును విశ్వదాభిరామ వినురవేమ. వేము అంటే వేప చెట్టు. వేప చెట్టుకి పాలు పోసి పెంచితే అది తీపిగా వస్తుంది. పాలు తీయగా ఉన్నాయి కాబట్టి నీరు బదులు పాలు పోసాం కాబట్టి దీని తీపి దానికి వస్తుందా? రాదు. వెయ్యేండ్లు పెంచినా, ఒక్కేడు కాదు, వే వెయ్యి సంవత్సరాలు పాలు పోసి పెంచినా కానీ అది దాని చేదు చేదే ఉంటుంది, దాని స్వభావం మారదు. అది స్వభావం ఈ చేదు అనేది. ఎందుకంటే వేపను తీసుకుంటే వేప ఆకు చేదు, వేప ఇగురు చేదు, వేప కాయ చేదు, మరి పండిన తర్వాత పండు చేదే, అట్లాగే మరి వేప పుల్ల చేదే, వేప బెరడు చేదే, వేప కొమ్మ చేదే, వేప చెక్క చేదే, వేప వేరు కూడా చేదే. ఇవన్నీ చేదుగానే ఉంటుంది. అది దాని స్వభావం. ఎక్కడ ముట్టుకున్నా అది చేదుగానే ఉంటుంది, దాని స్వభావం. దాన్ని పాలు పోసి పెంచాము కాబట్టి తీపిగా వస్తుంది అని అనుకుంటే పొరపాటు. ఎందుకంటే దాని స్వభావం మార్చుకోలేదు పాలు పోసినంత మాత్రాన. నువ్వు పాలు పోస్తే తీసుకుంటుంది తీసుకుంటుంది దానిలో నీరు దానికి అవసరం కాబట్టి నీరు తీసుకుంటుంది. అంత మాత్రం దాని స్వభావాన్ని మార్చుకోదు మార్చుకోదు ఏ చేదు విరిగిపోదు, స్వభావం మార్చుకోదు. అట్లాగే మరి చెడ్డవాడు ఉంటాడు చూడు, చెడ్డవాడికి మీరు ఎన్ని హితబోధలు చేస్తే మాత్రం వాడు ఉత్తముడవుతాడా? వాడు చెడ్డవాడుగానే ఉంటాడు. ఎందుకని? చెడ్డవాడు లేదా నీచుడు లేదా హీనుడు లేకపోతే దుర్మార్గుడు, వాని స్వభావం చెడు, వాని స్వభావమే చెడు లక్షణం. మరి ఆ చెడు లక్షణం ఎట్లా పోతుంది? స్వభావం మారదు కదా. ఆ స్వభావం మారటం మారకపోవడం వల్ల మీరు ఎన్ని మంచి సువార్తలు చెప్పినా, మంచి హితబోధ చేసినా, నీతులు చెప్పినా వాడు ఉత్తముడు కాలేడు. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ. వేరు పురుగు ఏమో భూమిలో ఉంటుంది, చెట్టుకి భూమి వృక్షానికి వేరు భూమిలో ఉంటుంది. ఈ వేరు పురుగు కూడా ఆ వేరు దగ్గర చేరి వేరు కొడుతుంది, వేరు కొట్టి దాన్ని వేరుని తింటుంది. వేరుని తినడం వల్ల వేరు లక్షణం ఏంటి, వేరు స్వభావం ఏంటి, వేరు ఉద్దేశం ఏంటి, వేరు దాని పని ఏంటి? భూమిలోని నీరుని తీసుకొని, భూమిలోని ఆహారాన్ని తీసుకొని చెట్టుకు అందించటం, నీటిని ఆహారాన్ని తీసుకొని చెట్టుకు అందించటం. అటువంటి వేరుని భూమి మట్టిలోనికి పోతుంది, చొచ్చుకొని పోతుంది. అటువంటి వేరుని పురుగు కొట్టేసింది అనుకోండి, ఇంకా పోలేదు అది. ఎందుకంటే పురుగులు కొట్టేసి తింటూ కూర్చుంటుంది అక్కడ. కాబట్టి అది భూమిలోకి పోలేదు, మట్టిలోకి పోలేదు, చొచ్చుకొని పోలేదు. కాబట్టి అది నీరుని అట్లాగే ఆహారాన్ని చెట్టుకు అందించలేదు. అందువల్ల వృక్షం చచ్చిపోతుంది. అట్లాగే చీడ పురుగు అనేది చెట్టు పైన పడుతుంది, ఆకుల మీద. ఒకటి భూమిలో, ఒకటి చెట్టు మీద. చెట్టు మీద చేరి ఏం చేస్తుంది అది? చీడ పురుగు అంటే ఈ సీతాకోక చిలుకలు లాంటివి రక రెక్కల పురుగులు గుడ్లు పెట్టగానే ఆకుల కింద అవి పిల్లలు అవుతాయి. అవి పిల్లల ఈ మూడు దశలు ఆ ఆకులు తిని బ్రతుకుతాయి. ఒక దశని దాన్ని చీడ పురుగు అంటారు. ఆ చీడ పురుగు అనేది ఆకులు బాగా తింటే కానీ అది తొందరగా లావు అవ్వదు. పూర్తిగా లావు అయిన తర్వాత ప్యూప దశ అని దాన్ని ఒక గూడు కట్టుకొని నీళ్ళు వేలాడుతుంది. నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత ఆ గూడు చీల్చుకొని వస్తుంది. అప్పుడు రెక్కల పురుగు అవుతుంది. ఇది సీతాకోక చిలుకలాగా రెక్కల రెక్కలాడుకుని ఆడించుకుంటూ పోతుంది అనమాట. ఈ చీడ పురుగు అనేది ఆకులన్నీ కొట్టేస్తుంది. ఆకులన్నీ తినేసి తినేయడం వల్ల ఈ చెట్టు మరి ఇగురు పెట్టడం కానీ, పూత పూయడం కానీ, తర్వాత ఆ కాయలు కాయడం కానీ జరగదు. ఎందుకని? ఇప్పుడు ఆకులే కొట్టేస్తే ఆకులే కదా చెట్టుకి ఆహారాన్ని, చెట్టుకి వేరు నుంచి తీసుకున్న కాండం, వేరు నుంచి కాండం తీసుకొని ఆకులకి ఇస్తుంది ఆహారం. ఈ ఆహారం అన్నంత ఇది చీడ పురుగు తినేస్తే చెట్టు బ్రతికేది ఎట్లాగు? ఆ చెట్టు ఆకులు పచ్చగా ఉంటేనే తర్వాత పూత వస్తుంది, తర్వాత కాయలు వస్తాయి, అవి పండ్లు అవుతాయి. ఈ చెట్టు ఆకుల్ని పురుగులు తినేసిన తర్వాత, చీడ పురుగు తినేసిన తర్వాత పూత రాదు, కాయలు రావు. అట్లా చెట్టు చెట్టుని ఇది చీడ పురుగు చెట్టుని చెడగొడుతుంది. భూమిలో ఉన్న వేరు పురుగు వేరుని తినేసి వృక్షాన్ని చెడగొడితే వృక్షము చెట్టు రెండు ఒకటే. ఈ చెట్టునేమో ఇది అంటే పెద్ద పెద్ద వృక్షాలను సైతం వేరు పురుగు తినేయగలదు. అట్లాగే మామూలు ఈ చిన్న పొదల లాంటి చెట్లు ఉంటాయి కదా, పూల చెట్లు ఇట్లాంటివి, మునగ చెట్లు ఇట్లాంటి వాటి మీద ఈ చీడ పురుగులు చేరి ఇవి తినేస్తుంటాయి. ఇది ఎట్లాంటిది అంటే కుచ్చితుండు చెడ్డవాడు. కుచ్చితుండు అంటే చెడ్డవాడు, చెడ్డవాడు అంటే హీనుడు, నీచుడు మనం అంటుంటాం కదా, దుర్మార్గుడు. వీడు ఏం చేస్తాడు? గుణవంతుడి దగ్గర చేరి గుణవంతుడిని పాడు చేస్తాడు. గుణవంతుడు గుణవంతుడి స్వభావం మంచి స్వభావం. ఆ మంచి స్వభావాన్ని కాస్త ఈ చెడ్డవాడి దగ్గర చేరినందువల్ల ఇతని ప్రభావం వల్ల అతను చెడిపోతాడు. అంటే వాడిని చెడగొడతాడు. కుత్సితుండు చేరి గుణవంతు చిరచురా, గుణవంతుడిని చిరుస్తాడు. చిరుస్తాడంటే గుణవంతుడి కంటే ఇతని ప్రభావం ఎక్కువ పడుతుంది గుణవంతుడి మీద. అంటే అతని ప్రభావం కంటే అతను గుణాల కంటే కూడా ఇతని గుణాలు, ఈ చెడ్డ గుణాలు అనేవి తొందరగా అధిగమించి అతన్ని చెడగొడతాయి అని అర్థం.